ఈ రోజు నుంచి ఎన్నికల నగారా మోగించారు ఎలక్షన్ కమిషన్ వారు. అంటే ఈ రోజుతో వైసీపీ ఫ్యాన్ రెక్కలు ముక్కలవటం ఖాయమని, ఈ రోజు నుంచి రాక్షస పాలనకి ప్రజలకు విముక్తి కలిగింది. ఒక విధ్వంసక విద్వేష పాలనకి ఈ రోజుతో తెరపడిందని, మరో కొద్ది రోజుల్లో సుమారు నలభై ఐదు రోజుల్లోనూ ఎన్నికల ప్రక్రియ కావచ్చు, ఒక టూ మంత్స్లోనూ ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుంది. డెఫినెట్గా రాష్ట్రంలో మరలా తెలుగుదేశం ప్రభుత్వం రానుంది. ఒకవైపు ఎస్సీలకి సుమారు ఇరవై ఎనిమిది పథకాలు, ముస్లిమ్స్కు పది పథకాలు, బీసీలకు సంబంధించిన ముప్పై పథకాలు టోటల్గా రద్దు చేసి జగన్ రెడ్డి గారు ఎన్నికలకు వెళ్తున్నారు. ఇచ్చినటువంటి హామీలు ఎనభై ఐదు శాతం పైగా హామీలు నెరవేర్చకుండా ఎన్నికలు వెళ్తున్నారు. ఒకవైపు నమ్మకం అని పెద్ద పెద్ద పదాలు వాడుతున్నారు. అంత నమ్మకం ఉంటే ఓట్లు తీసేసే ప్రక్రియకి ఎందుకు పూనుకుంటున్నారు? ఇలాంటివన్నీ ప్రశ్నలు వచ్చినప్పుడు ఒకవైపు శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు కూడా పనులు కాకపోయినా చాలా కంగారు కంగారుగా పలకలు పెడుతున్నారు. అంటే దాని అర్థం తర్వాత కాలంలో వారి ప్రభుత్వంలో రామ్ అనేటువంటిది స్పష్టంగా కనబడుతుంది. శంకుస్థాపనలకి ఆ పలకలకి పరిమితం అవుతున్నారు. సో ఎన్నికలు నగారా మోగుతుందని అనగానే ఎన్నికల షెడ్యూల్ వస్తుంది, కోడ్ ఆఫ్ కాండక్ట్ వస్తుంది అనే ఉద్దేశంతో కంగారు పడుతున్నట్టుగా నాకు అనిపించింది. అంటే భవిష్యత్తులో ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ పనులు శంకుస్థాపన చేసేటువంటి అవకాశానికి కోల్పోతాం అనేటువంటిది స్పష్టంగా ప్రజలకు అర్థం. ఒకవైపు బిల్డింగ్లు పూర్తి కాలేదు, డెక్కింగ్లు ఉంటుండగానే ఓపెనింగ్లు చేస్తున్నారు. ఒక ఇల్లులు ఇంకా పూర్తి కాలేదు, వ్రతాలు యజ్ఞాలు చేస్తున్నారు, యాగాలు చేస్తున్నారు, రంగులు వేస్తున్నారు. అక్కడ రోడ్లు లేవు, కరెంటు లేదు, నీళ్లు లేవు. ఆ జియో ట్యాగ్ చేసి లబ్ధిదారులకి ఆ ఓట్ల కోసం చేసేటువంటి ఆ తాపత్రయం కనబడుతూ ఉంటే డెఫినెట్గా ఈ ఓటమి ముందుగానే కనబడుతూ ఉంది. ప్రత్యేకించి సొంత చెల్లె ఓటు వెయ్యొద్దు అనేటువంటిది ఈరోజు ఆ రక్తం పంచుకొని పుట్టినటువంటి సొంత చెల్లెళ్ళే ఈరోజు జగన్ రెడ్డి గారికి ఓటు వేయొద్దు, రాష్ట్ర భవిష్యత్తు పాడవుతుందని చెప్పడం. ఇక డెఫినెట్గా తాడేపల్లి నుంచి ఖాళీ చేసి వెళ్ళాల్సిందే. బాయ్ బాయ్ జగన్కి చెప్పడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు.